నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, టమాటాలు ఫ్లవర్స్ వచ్చినాయండి, ఇంకా కాయడానికి రెడీగా ఉన్నాయి టమాటా మొక్కలు. అలాగే వంకాయ మొక్కలు కూడా పూత మీద ఉంది. చిక్కుడు అన్నిటికీ ప్రోటీన్ అలాగే కాల్షియం అందేది బలమైన ఫుడ్ ఇస్తున్నాను. ఇప్పుడు రెండు వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ చెర్రీ టమాటా చూసారా, ఫ్లవర్ మీద ఉంది ఇప్పుడు. ఇదిగోండి ఫ్లవర్ వచ్చింది చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి కాల్షియం ప్రోటీన్ అందేది ఇవ్వాలండి, బాగా కాస్తాయి టమాటాలు కానీ వంకాయ కానీ. పువ్వు మీద ఉన్నాడు ఒకసారి ఇవ్వాలి, అలాగే కాయలు వచ్చాక కూడా ఇవ్వాలి కాయ ఎదగడానికి. ఇప్పుడు పువ్వు మీద ఒకసారి ఇవ్వాలి బలమైన ఫుడ్. ఇలాగా లూజ్ చేసండి మొక్క మొక్క చుట్టూ ఇలాగ లూజ్ చేసి మట్టి, ఎగ్ పౌడర్ అండి ఇది. ఇదిగోండి ఒక స్పూన్ అయితే చాలు ఒక మొక్కకి. ఇలా వేసుకుంటండి మన పువ్వు రాలకుండా కాయలు పూసినవన్నీ కాయలుగా మారుతాయి, కాయలు అవుతాయి. మళ్ళీనేమో కాయ సైజు కూడా పెరుగుతుంది అన్నమాట. ఈ ఈ టైంలో ఇవ్వాలి పువ్వు ఉన్నప్పుడు. టమాటాకి వంకాయకి ఇలా కప్పేసుకోవాలండి. వాటర్ వేసినప్పుడు వేర్లకే అందుతాయి అన్నమాట. మొక్క తీసుకుంటుంది బలమైన ఫుడ్. ఇలా కప్పేయాలి టమాటాలకి వంకాయలు కూడాను. ఇప్పుడు వంకాయ మొక్కలకి వేస్తానండి. మొన్న ఎరువు ఇచ్చాం కదా, అలాగే ఇప్పుడు కాలుష్యం అందడానికి ఇవి ఇయ్యాలి. ఎగ్ పౌడరు బాగా కాస్తాయండి కాయలు ఎగ్ పౌడర్ వేయడం వల్ల. పువ్వు వచ్చే టైంలో వేసుకోవాలండి. కొత్త వంకాయ మొక్కలు కదండి ఇవన్నీను, ఇప్పుడే వేయాలి ఇలాంటప్పుడు. ఇదండి ఎగ్ పౌడరు. అదే ఎగ్ పౌడర్ అంటే ఎగ్ పెంకులు అన్నమాట. మన ఆమ్లెట్ వేసుకున్నవి ఆ పెంకులు బాగా ఆరబెట్టి పౌడర్ చేసింది అన్నమాట. ఎగ్ అంటే ఎగ్ పౌడర్ అనుకుంటారు, అదే పెంకులు అన్నమాట. పెంకులు ఆరబెట్టి పౌడర్ చేసింది అన్నమాట. దానికి ఎగ్ పౌడర్ అంటున్నాను నేను. అలాగంటారు, ఎగ్ పెంకులు పౌడరు కూడా అనొచ్చు.
ఇవన్నీ కొత్త మొక్కలండి, ఇప్పుడు పువ్వు వస్తుంది. ఇలాంటప్పుడు ఇవ్వాలి ఇలాగా బలమైన ఫుడ్. టమాటాలు కూడా ఇస్తే బాగా కాస్తాయండి టమాటాలు. మొక్క చుట్టూ వేసి మట్టి కప్పేయడం అండి. తవ్వేసి ముందు మట్టి గుల్ల చేసుకొని అప్పుడు వేయాలి. కుండీలో మొక్కలకి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. మనం ఏమైపోతే కాయవు. వారంకి ఒకసారి అన్నా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. మొన్న ఎరువు వేసాను కదా, ఇప్పుడు ఎగ్ పౌడర్ వేస్తున్నాను. అలాగా ఏదో ఒకటి వేస్తే అప్పుడు మనకి బాగా క్రాప్ వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు బాగా పువ్వు పిండి మీద ఉంది. ఇలాంటప్పుడు ఇవ్వాలండి ఇలాంటి ఫుడ్. కాలుష్యం అంది బాగా కాస్తాయి. మొక్కకి మనిషిలాగా అన్నీ కావాలండి. ఐరన్, కాల్షియం, ప్రోటీన్ అన్నీ కావాలి. మొక్క కూడా మనిషిలాగే అన్నీ నైట్రోజన్ అన్నీ అందుతేనే బాగా కాస్తాయండి. ఏది లోపమున్నా మనకి మొక్క తేడాగా ఉంటుంది. అన్నీ వారం కోటి అందిస్తండి, అన్నీ అందుతాయి అన్నమాట. వారంకి ఒక రకం వేస్తే ఎరువు ఒకసారి, ఎగ్ పౌడర్ ఒకసారి, ఏదో ఒకటి అండి. వారంకి ఒక రకం ఇస్తే మనకి అన్ని అన్ని పోషకాలు అందుతాయి అన్నమాట మొక్కకి. ఇలా తవ్వండి. మా మొక్కలకి ఏమి ఇస్తున్నానో అదే అన్నీ వీడియోలు తీసి చూపిస్తానండి. వారంకి ఒక రకం వేస్తాను. అలాగే ఊరబెట్టిన వాటర్ కూడాను ఒక్కోసారి బియ్యం కడిగిన వాటరు, ఒక్కోసారి ఇలాగండి అరటిపండు ఉల్లిపాయ తొక్కలు ఊరబెట్టినవి ఏదో ఒకటి మనం ఇస్తూ ఉండాలి. లిక్విడ్ రూపంగా ఇవ్వాలి, అలాగే ఇలాగ ఎరువు రూపంగా కూడా ఇవ్వాలి. ఇవన్నీ వంకాయ మొక్కలు అండి. ఇప్పుడే కాపు స్టార్ట్ అవుతుంది, పువ్వు వస్తుంది.
బెండ బెండకు కూడా వేసుకోవచ్చండి. ఈ లైన్ ఇప్పుడు అయిందండి. మళ్ళీ మనకి ఎక్కువ గుడ్డు తొక్కలు వచ్చినప్పుడు పౌడర్ చేసి మళ్ళీ బెండకి ఇచ్చుకోవాలి ఒక వారం. అలా వారంకి ఒక లైన్ వేసుకుంటే అన్నిటికీ అంతాయి అన్నమాట. ఇప్పుడు వంకాయకి వేసామండి. మళ్ళీ వచ్చే వారం ఎక్కువ పెంకులన్నీ కూడిన తర్వాత పౌడర్ చేసి టమాటాకి కానీ బెండకు కానీ అలా వేయాలి. ఒక్కోసారి పూల మొక్కలకి ఇవ్వాలి. అలా అన్నిటికి ఇవ్వాలంటే చాలదు కదా, ఒకేసారి ఇవ్వాలంటే. మన ఇంట్లో ఎన్ని వస్తాయండి, ఎన్నో రావు కదా. మిర్చి కూడా వేసుకోవచ్చండి. మిర్చి కూడా బాగా కాస్తాయి, పువ్వు ఉంది కాబట్టి మిర్చిగా వేస్తున్నాను. మొన్న రీపాటింగ్ చేసి చూసారా, ములగ మొక్క పువ్వు ఉంది, అదిగోండి బాగానే నాటుకుంది. కొద్దిగా ఉందండి ఫ్రిడ్జ్, దీనికి మిర్చికి వేసేస్తే బెండకేసేస్తానండి, కొద్దిగా ఉంది. చూసారు కదండి, వంకాయ మొక్కలకి అలాగే టమాటాకి మిర్చికి వేసాను ఎగ్ పౌడరు. ఇప్పుడు పువ్వు దశలో వేసుకుంటే మనకి కాయలు బాగా కాస్తాయండి. అలాగే పువ్వు వచ్చేటప్పుడు ప్రోటీను, కాల్షియం అవి అందించాలండి, నైట్రోజను అవి అందిస్తే మనకి బాగా కాయలు కాస్తాయి. ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ అస్సలు పెడతలేదు. మా వీడియోలు చూస్తున్నారని మాకు ఆనందంగా ఉంటుంది కదా కామెంట్స్ పెడితే, ఎంతమంది పెట్టారో ఏంటో అని చూసుకుంటాం కదా. కామెంట్స్ పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో.